హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం Rythu Bharosa సంబంధించి సాగులో ఉన్న భూములకు 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్న వారందరికీ పెద్ద శుభవార్త చెప్పడం జరిగిందండి. మీకు Rythu Bharosa రాలేదా? ఇలా చేస్తే తప్పనిసరిగా మీ అకౌంట్లోకి డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం 26 తారీఖున పథకాలు ప్రారంభించి 27 తారీఖు నుంచే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది చేస్తూ వస్తుంది. ఇందుకు సంబంధించి తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో చాలా మంది రైతులు చెప్తున్నారు, మాకు ఒక్క రూపాయి కూడా రావడం లేదు, అసలు రైతు బంధు అనేది గతంలో వచ్చేది కానీ ఇప్పుడు రైతు భరోసాగా పేరు మార్చారు, అయినప్పటికీ కూడా 6,000 రూపాయలు అన్నారు, అవి కూడా మాకు ఆసరగా లేకుండా అయిపోయిందని చెప్పేసి చాలా మంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Rythu Bharosa డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి? ఇటీవల కాలంలో ప్రభుత్వం 4 పథకాలను అయితే ప్రారంభించింది కదా, అవి ఎంతమందికి వచ్చాయి, ఎంతమందికి రాలేదు? తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి రైతు రుణమాఫీ మొదటిసారిగా రైతులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఏదైతే 18,000 కోట్ల రూపాయలు 3 విడతల్లో జమ చేసి నాలుగో విడత 2 లక్షల వరకు టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి డబ్బులు అన్నది 21,000 కోట్ల రూపాయలు ఖాతాలో అయితే నగదు జమ చేయడం జరిగింది. మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ రుణమాఫీ జరిగింది. కొంతమందికి రుణమాఫీ అయింది, కొంతమంది కాలేదు. అయితే లక్షల పైన ఉన్న వారికి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఆ పైన ఉన్న వారందరికీ ప్రభుత్వం అధికారులు యంత్రాంగం అన్ని వివరాలు సిద్ధం చేస్తుంది. మార్చి నుంచి ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయట. సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ చెప్పారనమాట. రైతులకు ఆధునిక వ్యవసాయ పరికరాలను అందించే పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయించింది. ఇందులో పాతకాలంలో రైతులు ఎద్దులు కావచ్చు, దున్నలతో భూమి సాగు చేశారు. ప్రస్తుతానికి ట్రాక్టర్లు వచ్చాయి. ట్రాక్టర్ సాంకేతిక పరికరానికి ఇప్పుడు విప్లవాత్మకంగా ఇప్పుడు డ్రోన్ల సాయంతో పురుగుల మందులు పిచికారీ చేస్తున్నారు. కాబట్టి 20 రకాల సామాగ్రిని సబ్సిడీ కింద అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. ఇందులో ట్రాక్టర్లు ఉన్నాయి, కల్టివేటర్లు, డ్రోన్లు, పవర్ స్ప్రేలు వంటి ఆధునిక పరికరాలు అయితే ఉన్నాయన్నమాట. అంటే సబ్సిడీ కింద అయితే ఇవ్వాలని ప్రస్తుతం ఏదైతే ఆ సామాగ్రి సరఫరా చేసే కంపెనీలను ఎంపిక చేసిన తెలంగాణ శాఖ టెండర్లు కూడా ఆహ్వానించింది. సో మొత్తం మీద ఫిబ్రవరి 8 తారీఖు బిల్లు తెరిచి తక్కువ ధరకే కోట్ చేసి కంపెనీలకు సో మొత్తం ఈ పథకానికి సంబంధించి 50 నుంచి 60 కోట్ల ఖర్చు అవుతుందని అంచనా వేస్తుంది అనమాట. సో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే వీటికి సంబంధించి అన్ని రకాల పనిముట్లతో పాటు ఇవన్నీ కూడా సబ్సిడీ 50 నుంచి 60%, కొంతమందికి 40% సబ్సిడీ అయితే అందించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు. Rythu Bharosa రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో జమ అవుతుంది, ఇప్పటి వరకు ఎంతమందికి జమ అయ్యాయి, వాస్తవానికి Rythu Bharosa ఉన్నటువంటి అప్డేట్ ఏంది అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం 4 పథకాలలో కొన్నింటిని అమలు చేసుకుంటూ వస్తుందండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం 5 లక్షల రూపాయలు 4 విడతల రైతుల ఖాతాల్లో ఇటు పిల్లలకు కావచ్చు అందరికీ వర్తించే విధంగా పథకాన్ని తీసుకొచ్చి లాంఛనంగా ప్రారంభించినట్లు తెలుస్తుంది. కాబట్టి సర్టిఫికెట్లు కూడా జారీ చేసి రోజు సీఎం రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కీలకంగా ఒక గుడ్ న్యూస్ చెప్పారనమాట. అవి ఏంటంటే, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి 3500, దాంతోపాటు 119 నియోజకవర్గాల్లో ప్రారంభిస్తామని చెప్పారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఇసుక సరఫరా చాలా కీలకం. ఎందుకంటే ఇల్లు కట్టాలంటే ఇసుక, కాంక్రీటు, ఏదైతే సిమెంటు, ఐరన్, ఇటుకలు ఇవి చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక సరఫరాకు సంబంధించి ఒక కమిటీని అయితే సీఎం రేవంత్ నియమించారు. వారం రోజుల్లో ఇక మండలాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో వాగులు, వంకలు, చెరువులు ఏదైతే ఇసుక ఉంటాయో వాటిని అయితే గుర్తిస్తారనమాట. వాటిని ఇక వాటి జియో ట్యాగింగ్ అయితే నిర్వహించబోతున్నారు. ఇసుక విధానం అతి తక్కువ ధరకే ఇసుక అనేది లబ్ధిదారులకు చేకూరే విధంగా, దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా ఇసుక మాఫియాను అరికట్టేందుకు అన్ని చర్యలు చేపట్టాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈ పథకంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఇసుక అనేది ఫ్రీగా లేదంటే 1000 రూపాయల ఖరీదుతో కానీ ట్రాక్టర్ ఇప్పించే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న విధానాన్ని ఇక్కడ కొనసాగించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Rythu Bharosa సంబంధించి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Rythu Bharosa సంబంధించి బ్యాంక్ అధికారులు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు అయితే పనిచేస్తూ ఉంటారు. కాబట్టి 2 గంటల తర్వాత చెక్స్ డిపాజిట్ కావచ్చు క్లియరెన్స్ చేస్తారు. రైతులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవన్నీ మ్యాచ్ కావాల్సి అయితే ఉంటుంది. Aadhaar card details, code details ఇవన్నీ కూడా మ్యాచ్ కావాల్సి అయితే ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు రైతుల ఖాతాలో జమ అయి తర్వాత ఏదైతే చెక్స్ అన్ని కూడా క్లియరెన్స్ చేసి రైతుల ఖాతాల్లో నగదు బదిలీ చేస్తుంటారు. కాబట్టి రైతులకు ఫోన్లకు మొబైల్ నెంబర్ లింక్ అయిన వారికి మెసేజ్లు కూడా వస్తూ ఉంటాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 1 ఎకరం 2 ఎకరాల వారికి ఇవ్వడం జరిగింది. అదే గ్రామాల వారిగా చూసుకున్నట్లయితే ఎక్కువ ఎవరికైతే భూమి ఉంటుందో వారికి ఎక్కువ పైసలు అయితే వచ్చేవి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈసారి కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎన్ని ఎకరాలు ఉన్నా అందరికీ కూడా ఒకేసారి ఎకరాల వారీగా కాకుండా సాగు చేస్తున్న భూములందరికీ ఒకేసారి విడుదలయ్యే పరిస్థితి గ్రామాల్లో కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ వారం మొత్తం కూడా అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేయబోతున్నారు. ఎవరైనా మిస్ అయినా కూడా, టెక్నికల్ ఇష్యూ వచ్చినా కూడా సార్ట్అవుట్ అయిన వెంటనే కూడా డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేయాలని చెప్పేసి బ్యాంక్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే 1 గుంట, 2 గుంటలు, 10 గుంటలు, 40 గుంటల వరకు దాని తర్వాత 2 ఎకరాలు, ఇలా ఎకరాల వారీగా పెంచుకుంటూ ప్రస్తుతం ధరణి తీసేసి భూభారతి తీసుకురావడం జరిగింది. ఈ కొబ్బరి ద్వారా ఆర్బీఐ గైడ్లైన్స్ కు లోబడి ఏదైతే డీబీటీ పద్ధతిలో అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా మీకు డబ్బులు అనేది రాకపోతే ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. రాష్ట్రంలో ఏదైతే వారం రోజుల తర్వాత మీరు కనుక తప్పనిసరిగా వ్యవసాయం చేసి ఉండి అకౌంట్ డీటెయిల్స్ అన్ని ఇచ్చినా కూడా డబ్బులు పడకపోతే స్థాయిలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారిని కలిసి విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినట్లయితే రైతు భరోసా డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో ఇప్పటికే జనవరి 1 తేదీ నుంచి కొత్త పట్టా పాస్ పుస్తకాలు తీసుకున్న వారందరికీ అధికారులకు సంబంధించి దగ్గర ఉన్నటువంటి Aadhaar card, bank account details, pass పుస్తకం నెంబర్లు ఇవన్నీ ఇచ్చినట్లయితే రైతు భరోసా సంబంధించి భూభారతిలో ప్రత్యేక కాలాన్ని పొందుపరిచారు. వ్యవసాయ అధికారుల దగ్గర పూర్తి స్థాయిలో ఎంతమంది వ్యవసాయం చేస్తున్నారు డీటెయిల్స్ అన్ని ఉంటుంది. ఇక్కడ మాత్రమే వారు ప్రత్యేకంగా రైతు భరోసాకు ఏదైతే కొత్తగా అవకాశం పొందాలనుకున్న వారికి లింక్ అయితే చేయబోతున్నారండి. ఫుల్ అథారిటీ ఇవ్వడం జరిగింది. వివరాలు తెలిపిన తర్వాత ఒకవేళ మీరు బ్యాంక్ వెళ్ళి వివరాలు కూడా అన్ని కరెక్ట్ లేదా అనేది చూసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ చేసినప్పుడు ఒక్క ఇనిషియల్ పేరు కావచ్చు, ఆధార్ కార్డు డీటెయిల్స్ మ్యాచ్ కాకపోతే, ఐఎఫ్సి కోడ్ చేంజ్ కావడం, అకౌంట్ డీటెయిల్స్ మ్యాచ్ కాకపోవడం, పాస్ పుస్తకం నెంబర్లు, ఆధార్ కార్డు నెంబర్లు తప్పుగా దొరలాయి. వారందరి టెక్నికల్ ఇష్యూ వల్ల హోల్డ్ లో పెట్టారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే రైతులు తప్పనిసరిగా సరి చేసుకుని బ్యాంకులకు సంబంధిత డాక్యుమెంట్లు ఇచ్చినట్లయితే రైతు భరోసా నిధులు జమ అవుతాయి. ఇటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం జనవరి కంప్లీట్ అయిన తర్వాత ఫిబ్రవరి మొదటి వారం నుంచే అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. వ్యవసాయ అధికారులు అర్హత ఉన్న ప్రతి రైతు కూడా రైతు భరోసా తప్పకుండా డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతే ఉందో కొంతమందికి డబ్బులు వచ్చాయి, కొంతమందికి రాకపోవడం, కొంతమంది పేర్లు ఎక్కపోవడంతో హైకోర్టులో దాఖలు చేశారు. దీనిపైన తప్పనిసరిగా అందరికీ వర్తించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఎట్టకేలకు ప్రభుత్వం అనేది కొత్త రేషన్ కార్డులు అనేది దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 4 లక్షల కార్డు ఇస్తామని 40,000 కార్డు ఇచ్చారని చెప్పేసి ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతుంది. రైతు భరోసా కూడా ప్రభుత్వం ఎన్నికల వరకే ఇస్తుంది, ఎన్నికల తర్వాత రైతు భరోసా ఇవ్వరని చెప్పేసి ప్రభుత్వాలు గగ్గోలు పెడుతుంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులు అనేది విడతల వారీగా డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. రేపు కొంతమందికి డబ్బులు అనేది జమ అవుతాయి. ఖాతాలకు సంబంధించి వివరాలతో మీ యొక్క మొబైల్ నెంబర్ కు డబ్బులు పడ్డాయని చెప్పేసి మెసేజ్ కూడా అందుతాయన్నమాట. వెంటనే అన్న మాకు ఇంత పడింది అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇప్పటికే రైతులకు సంబంధించి బోనస్ డబ్బులు ఏదైతే ఇచ్చారో ఇప్పుడు కొత్తగా సబ్సిడీ పథకాన్ని కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. రేవంత్ రెడ్డి కొత్త పథకాన్ని.